హలో ఆల్, నమస్తే. Welcome to our channel Queen Fashions Kurnool. మన షాప్ అడ్రస్ కర్నూలులో Abdulla Khan estate లో Skanda business hub లో ఫస్ట్ ఫ్లోర్ లో ఫస్ట్ షాప్ అండి. డ్రెస్ సర్కిల్ చందన బ్రదర్స్ కి బ్యాక్ సైడ్ లైన్ లో ఉంటుంది. ఇక ఈ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో కూడా ఉంటాయి. ఈ రోజు వీడియోలో cottons, khadi cottons, one twenty count cottons, semi tussars, khadi linen saris చూద్దాం. ఈరోజు యూనిక్ కలెక్షన్ శారీస్ కూడా ఉన్నాయి, అది కూడా రీజనబుల్ ప్రైసెస్. ఇక కలెక్షన్లోకి వెళ్ళి డీటెయిల్స్ చూసేద్దాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇస్తున్న ప్రైసెస్ అనేది చాలా లెస్ ప్రైస్. ఇంకా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే అండి, కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఫస్ట్ ఖాదీ కాటన్తో స్టార్ట్ చేద్దాము. ఇది ఖాదీ కాటన్ అండి. బాడీ అంతా స్ట్రైప్స్ ఉంటాయి, బ్లౌజ్ ప్లెయిన్. వీటిలో వన్ ట్వంటీ కౌంట్ కాటన్లో కూడా వస్తుందండి. దానికి దీనికి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇది ఖాదీ కాటన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. Blouse plain blouse. ఇది వన్ ట్వంటీ కౌంట్ అండి, మోల్ కాటన్. వీటిలో బ్లౌజ్ కూడా మనకు లైన్సే ఉన్నాయి మొత్తం. ఇది చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ఇది కూడా నార్మల్ వెయిట్గానే ఉంటుంది. మీకు రెండు పక్కన ఉంచి చూపిస్తున్నాము. క్వాలిటీ అనేది డిఫరెన్స్గా ఉంటుంది. ఈ క్వాలిటీ వచ్చేసి మనకు ఖాదీ కాటన్ అంటారు, కొందరు linen కాటన్ అని పిలుస్తారు. మార్కెట్లో ట్వెల్వ్ హండ్రెడ్ దాకా ఉంది. అలాంటి ప్రోడక్ట్ మీకు only seven hundred and ninety నైన్తో ఇస్తున్నాము. మీకు నచ్చితే త్వరగా బుక్ చేసుకోండి. వీటిలో ఉన్న కలర్స్ చూపిస్తాను చూడండి. మీకు సింగిల్ లేయర్ చూసినా వెరీ సాఫ్ట్ అండి. ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్, మనకు ఎలాంటి మడతలు పడిపోవు చూడండి. ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. దీనికి మాత్రము లైన్స్ ఇచ్చారు బ్లౌజ్. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. కలర్స్ అన్ని చూపిస్తాను. Seven hundred and ninety nine. ఇది grey colour with yellow lines, blouse plain. ఈ సెవెన్ నైంటీ నైన్లో మీకు కావాల్సినన్ని ఈ శారీస్ అందిస్తాను మీరు ఆన్లైన్లో బుక్ చేసుకునే వారికి. ఇదిగోండి కలర్స్ అన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ప్రైస్ అనేది లెస్ ప్రైస్తో ఇస్తున్నామండి. మీకు బ్లౌజ్ చూపించాలి కదా వీటిలో. ఇంకా ఈ బ్లౌజ్ అనేసి లైన్స్ ఇచ్చారు. కొన్నిటికి లైన్స్ ఉన్నాయి, కొన్నిటికి ప్లెయిన్ ఇచ్చారండి.
ఇదిగోండి ప్లెయిన్ ఇచ్చారు. కాబట్టి ఇది మళ్ళీ రెడీ చేసినప్పుడు ఒక్కోసారి ప్లెయిన్ రావచ్చు, ఒక్కోసారి లైన్స్ రావచ్చు అండి, దాంట్లో డౌట్ వద్దు. కానీ మీకు ప్రోడక్ట్ అనేది సేమ్ కలర్ వస్తుంది. ఇవన్నీ మీకు ఒకేసారి నేను పక్కన పెడుతున్నాను చూడండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి seven hundred and ninety nine rupees. ఇంకా మార్కెట్లో డిఫరెంట్ ప్రైసెస్ ఉంటాయి. క్వాలిటీ అనేది సూపర్ క్వాలిటీ. ఖాదీ కాటన్ అంటారు, ఖాదీ linen అని కూడా అంటారండి. అక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నా థౌజండ్ రూపీస్ ఉన్నా మీకు ఇస్తున్నాను లో ప్రైసెస్. ఇక ఇవి one twenty count cotton saris అండి. వీటిలో మాత్రం తప్పకుండా బ్లౌజ్ లైన్స్ ఏ వస్తాయి. త్రీ కలర్స్ ఉన్నాయి, థర్టీన్ ఫిఫ్టీ. ఇది linen ఖాదీ అండి, థ్రెడ్ వీవింగ్ బుటా, సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. పళ్ళు, బ్లౌజ్ మన కాంట్రాస్ట్ కలర్స్లో ఇచ్చారు. మీకు సింగిల్ లేయర్ చూడొచ్చు, linen ఖాదీ. చూడండి శారీ అంతా ఓపెన్ చేద్దాం, ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు సైడ్, ఇది బాడీ. ఇంకా బుట్ట ఎంతవరకు వచ్చిందో చూద్దాము. మొత్తం శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్. తర్వాత ఇంకా బుట్ట డిజైన్ అనేది ఇలా వచ్చిందండి. ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇలా ఉంది. ఇవి ఖాదీ linen అండి. ఇంకా linen బై linen కూడా సేమ్ డిజైన్ లో వస్తాయి. వాటి యొక్క ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇక వీటిలో వన్ బై వన్ కలర్స్ చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో షేర్ చేయండి. పళ్ళు, తర్వాత బ్లౌజ్. ఇప్పుడు మీకు ఇస్తున్న లెస్ ప్రైస్ ఆఫర్ ప్రైస్ మన వీడియో ఫాలో అయ్యే వారికి ఇచ్చే best offer price eight hundred and seventy five అండి. ఇక ప్రైస్ విషయం అయితే చాలా రీజనబుల్ గా ఇస్తున్నామండి. పళ్ళు, దానికి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. కాంట్రాస్ట్ పళ్ళు, contrast blouse. Black and yellow combination అండి. Blouse green and yellow combination అండి.
Parrot green and pink combination అండి. టాప్ అండ్ బాటమ్ లో మీకు సిల్వర్ జెరీ బార్డర్ ఉంటుంది శారీ. ఇవండి వీటిలో ఉన్న colours, pink and grey colour. ఇక ప్రైస్ విషయంలో చాలా రీజనబుల్ గా ప్రైస్ ఇస్తున్నాము అంటే ఎక్కువ క్వాంటిటీ కస్టమర్స్ దగ్గరికి రీచ్ అయ్యేలా చేయడం కోసమేనండి. ఇది చందేరి కాటన్ అండి. మీకు సింగిల్ లేయర్ చూపిస్తున్నాను. క్వాలిటీ కానీ ప్రింట్ కానీ చాలా హైలైట్గా ఉంటుందండి. మీకు సింగిల్ శారీ నేను చూపిస్తున్నానండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ప్రింట్. వీటికి సంబంధించిన క్యాటలాగ్ పిక్చర్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. శారీ ఓపెన్ చేస్తే ఇదిగోండి, ఇలా ఉంటుందండి శారీ అంతా. క్వాలిటీ హైలైట్ అండి, చాలా బాగుంది. ఇంకా వీటిలో కలర్స్, డిజైన్స్, ప్రింట్స్, డిజైన్స్ మారుతూ ఉంటాయి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. ఇది పళ్ళు పార్ట్. ఇక బ్లౌజ్, బ్లౌజ్ అనేది అటాచ్ చేశారండి. ఇది బ్లౌజ్ అనేది అటాచ్ చేశారు, అటాచ్డ్ బ్లౌజ్. వీటి యొక్క price thousand fifty plus shipping charges. ఇది కూడా బెస్ట్ క్వాలిటీ కాటన్ అండి, సీక్వెన్స్ వర్క్. ఇది కొత్త కలర్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఆల్రెడీ వీటికి సంబంధించిన కలర్స్ అనేది రెగ్యులర్గా అప్డేట్ చేస్తున్నాము. ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోలో కూడా వీటి యొక్క కలర్స్ అనేది చూపించాము. వీటికి సంబంధించిన పిక్చర్స్ మీకు షేర్ చేస్తామండి. ఇక్కడ పళ్ళు మొత్తం కూడా ఇక్కడ వీవింగ్లోనే మనకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారు. ఇంకా వర్క్ ఇలా ఉంటుంది చూడండి, సీక్వెన్స్ వర్క్. ఇంకా వీటి యొక్క కలర్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ అనేది fourteen hundred and fifty rupees. ఇది semi tussar silk sequence work అండి. పళ్ళు సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. ఇంకా ఆల్ ఓవర్ శారీ బన్స్వారా గిచా లైన్స్ అండి. ఇది ఆల్ ఓవర్ శారీ బన్స్వారా గిచా లైన్స్ ఉంటాయండి. వీటి యొక్క best price only fourteen hundred and fifty rupees plus shipping charges. వీటికి సంబంధించిన కలర్స్ అనేది మీకు వాట్సాప్లో షేర్ చేస్తానండి. ఇది కూడా సెమి tussar silk అండి. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ఇంకా పళ్ళు పైన మరియు బాడీ అంతా కూడా ఈ గిచా స్ట్రైప్స్ ఇచ్చారండి.
క్వాలిటీ మనకు సింగిల్ లేయర్ చూసినా ఇలా ఉంటుంది. Semi tussar silk, soft texture. ఇప్పుడు ఇస్తున్న best price fourteen hundred and ninety nine rupees plus shipping charges. వీటికి సంబంధించిన కలర్స్ కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ మీకు మనకు కనిపించే ఈ లైన్స్ అనేవి మొత్తం శారీ అంతా ఉంటాయండి. ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. సేమ్ డిస్టెన్స్తోనే ఉంటుంది, గ్యాప్ ఏముండదు. ఇలా ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ. మనకు బ్లౌజ్ ఒకటే ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్. మరొక బ్యూటిఫుల్ యూనిక్ కలెక్షన్స్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. దీనికి సంబంధించిన క్యాటలాగ్ పిక్చర్ కూడా మీకు సైడ్కి యాడ్ చేస్తాను చూడండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా కంప్లీట్గా వర్క్ ఉందండి. వర్క్ ఫినిషింగ్ కూడా. ఇది బ్యాక్ సైడ్ చూడండి ఎంత చక్కగా ఉందో, సూపర్గా ఉంది. ఇదండి. ఇక్కడ ఉండేది సింగిల్ కలర్ అండి. ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నది మాత్రం సింగిల్ కలర్ వైట్. ఇది శారీ. ఇంకా శారీ కూడా బాటంలో బార్డర్ వైపు కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. చాలా చాలా యూనిక్గా ఉందండి. ఇది బ్యాక్ సైడ్. ఇలా శారీ అంతా ఉంటుందండి. మనకు శారీ స్టార్టింగ్ ఇలా స్టార్ట్ అవుతుంది కదా, మొత్తం శారీ అంతా వర్క్ ఉంటుంది చూడండి. ఇదిగోండి కంప్లీట్గా. వీటి యొక్క best offer price only fourteen hundred and ninety nine rupees అండి. ఇది మనకు ఈ వీడియోలో లాస్ట్ శారీ. ఓకే ఫ్రెండ్స్, మన కలెక్షన్ నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో ఉంచండి. మరొక లేటెస్ట్ కలెక్షన్తో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి, thank you very much.